ఉన్నది. పెద్దపల్లికి ఒక ప్రత్యేకత కారులో కూడా మాట్లాడుకుంటుండే, రైతాంగానికి న్యాయం చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో మంచి చేయాలని చెప్పి వారు చెప్తుండే. ఖచ్చితంగా పత్తిపాక రిజర్వాయర్ ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా చేసి తీరుతామని చెప్పి కూడా వారు మాకు కారులో కూడా చెప్పేది. మేము ఖచ్చితంగా దాని మీద పనిచేస్తామని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి సభాముఖంగా మాటిస్తున్నాము. ఇప్పుడే అమృత్ స్కీమ్ది కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మళ్ళీ సబ్స్టేషన్లు కూడా నూతన సబ్స్టేషన్స్ పెడతామని చెప్పి కార్యక్రమాలు కూడా చేసినాము. మీ అందరు తెలుసు, క్యాంపెయినింగ్ అప్పుడు కూడా చెప్పినాము, టూ హండ్రెడ్ యూనిట్స్, రెండు వందల యూనిట్స్ ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి. దాని ప్రకారంగా మీరందరికీ తెలుసు, గత పది సంవత్సరాలు మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా మాట ఇచ్చినాము, మాట కట్టబడి ఉండాలని చెప్పి మన సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు కలిసి ఒక విప్లవాత్మక డెసిషన్, రైతుల రుణమాఫీ చేసి అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మళ్ళొకసారి ఈరోజు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి మీ అందరి ముందు మళ్ళొకసారి భరోసా ఇస్తూ, ఈ సబ్స్టేషన్ల ఎక్స్పాన్షన్ కూడా ఖచ్చితంగా వచ్చే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలకి పెరిగే జనాభా బట్టి కరెంటు ఉచ ఉచితంగా వచ్చేటట్టు, సులభంగా వచ్చేటట్టు ఈ సబ్స్టేషన్లు పెట్టి ప్రజల కోసము సేవగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా మళ్ళొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, సమయం తక్కువ ఉందని చెప్పి నేను తొందరగా ముగిస్తున్నాను. కానీ మా మీరందరు ఇచ్చే ప్రేమ ఆశీర్వాదంతో ఇంకా మరింకన్ని మంచి ప్రాజెక్ట్స్ చేస్తామని చెప్పి మళ్ళొకసారి మాటిస్తూ ముగిస్తాను. ధన్యవాదాలు.